చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వేదిక మీదనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు తమిళనాడు మాజీ గవర్నర్ సారీ తెలంగాణ మాజీ గవర్నర్ తమిళనాడుకు చెందినటువంటి బీజేపీ నాయకురాలు తమిళిసై సౌందర్యరాజన్ గారి మీద చాలా తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో ఇప్పుడు తమిళనాడులో రచ్చ రచ్చ రేపుతూ ఉంది. మరి ఏమంత సీరియస్గా వార్నింగ్ ఇచ్చారో తెలియదు కానీ అమిత్ షా గారి బాడీ లాంగ్వేజ్ అయినా ఇట్లా చూపుడు వేలు చూపించుకుంటూ మాట్లాడడమైనా, మరి అంత పబ్లిక్గా ఓపెన్ డయాస్ మీద గవర్నర్గా పనిచేసినటువంటి ఒక మహిళతోటి, ఒక సీనియర్ రాజకీయ నాయకురాలు కూడా తనతోటి అంత సీరియస్గా ఏం వార్నింగ్ ఇచ్చారో అర్థం కాలేదు. కానీ బట్ ఏదో తమిళనాడులో ఉన్న బీజేపీ బీజేపీలో ఉన్న వర్గ రాజకీయాల మీద ఆ విధమైనటువంటి వార్నింగ్ ఇచ్చారు అనే డిస్కషన్ నేషనల్ మీడియాలో కూడా జరుగుతుంది. ఏం మాట్లాడారో తెలియదు. అయితే దీని మీదనే ఇప్పుడు త తమిళనాడులో ఉన్నటువంటి అధికార డిఎంకే కూడా వాళ్ళ జనరల్ సెక్రటరీలు, వాళ్ళ స్పోక్స్ పర్సన్లు నేరుగా మీడియా ముందుకు వచ్చి స్పందిస్తూ ఉన్నారు. ఒక మహిళను, తమిళనాడుకి చెందిన మహిళను ఓపెన్ డయాస్ మీద ఆయన బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఆయన వేలు చూపించి బెదిరించడం ఏంటి, ఇది కంప్లీట్గా అవమానించడమే. ఏదైనా అంటే పబ్లిక్ డయాస్ మీద వార్నింగ్ ఇవ్వడం ఏంటి, అంత అహంకారం పనికిరాదు, ఒక మహిళతో ఉండాల్సిన బాడీ లాంగ్వేజ్ కాదు అని డిఎంకే మీడియా ముందుకు వచ్చే నేరుగా డిఎంకే తమిళనాడు గురించి అందరికీ తెలుసు, రాజకీయాలు రాష్ట్ర పరిధిలో చేసుకుంటారేమో కానీ వాళ్ళ రెస్పెక్ట్ అనే దగ్గరకు వస్తే వాళ్ళు ఏదైతే ఒక కాన్సెప్ట్ కట్టుబడి ఉంటారో దాన్ని ఏమైనా టచ్ చేసే ప్రయత్నం చేస్తే మాత్రం అందరూ ఏకమై రోడ్ల మీదకి ఏ విధంగా వస్తారని. ఒక బీజేపీ నాయకురాలకి వాళ్ళ పార్టీ అగ్రనేత కరెక్టే లేండి, ఎందుకంటే వార్నింగ్ ఇచ్చినటువంటి వేదిక సరైంది కాదు, పబ్లిక్గా అన్ని కెమెరాలు చూస్తూ ఉంటాయని తెలుసుగా. మరి ఎందుకు అమిత్ షా గారు కంట్రోల్ చేసుకోలేకపోయారో తెలియదు కానీ అది కూడా తమిళిసై సౌందర్య రాజన్ గారు ఇట్లా వెళ్ళిపోతూ ఉంటే పిలిచి మరీ వార్నింగ్ ఇచ్చారు. ఆమె ఏదో చెప్పబోయే ప్రయత్నం చేస్తే నాకేం చెప్పకు అని ఇట్లయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని తమిళ ఆర్గనైజేషన్స్ అయితే అప్పుడే నిరసనలు, ర్యాలీలు, అమిత్ షా తమిళిసైకి క్షమాపణలు చెప్పాలి అని చెప్పి అక్కడైతే రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చినటువంటి అమిత్ షా గారు మరి ఆవేశంలోనూ అనుకోకుండాను ఒక పెద్ద వివాదంలో చిక్కుకున్నట్లే డెఫినెట్లీ నెక్స్ట్ భవిష్యత్తులో చాలాసార్లు రాజకీయ విమర్శలకు ఈ ఇన్సిడెంట్ అయితే ఖచ్చితంగా కారణమవుతుంది.